YS Vivekananda Reddy గారి హత్య కేసు క్లైమాక్స్కు చేరినట్లే. హేమా హేమీల పేర్లు బయటికి రాబోతున్నాయా? మీకు తెలియదేం కాదు, YS Vivekananda Reddy గారి హత్య 2019 మార్చి 15వ తేదీన జరిగింది. ఆ హత్య తదనంతరం అనేక రకాలైన వార్తలు, అందులో మొట్టమొదటిగా విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత నారాసుర రక్త చరిత్ర అయింది. ఆఫ్కోర్స్ దానికి ముందేమో బ్లడ్ వామిటింగ్స్ అది ఇది చాలా చెప్పుకొచ్చారు. కట్ చేస్తే సిబిఐ ఎంక్వైరీలో ఛార్జ్ షీట్లో నమోదు చేసింది అది హత్య. దానికి గల కారణం అనేక రకాలుగా ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే ఎంపీ పదవికి సంబంధించింది అని చెప్పేసి విచారణలో తేలింది. సో A4 నిందితుడిగా ఉన్నటువంటి దస్తగిరి ఆయన అప్రూవర్గా మారటం, అసలు ఈ హత్యకు సంబంధించిన ట్విస్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఈ క్రమంలోనే ఆయన మరి అప్రూవర్గా మారిన తర్వాత అసలు ఆ హత్య ఏ విధంగా జరిగింది అనే అంశాలన్నీ కూడా బయటపెట్టారు కదా. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వివేకానందరెడ్డి గారి హత్య అంగుళం కూడా ముందుకెందుకు జరగలేదు అని అంటే వాళ్ళు బలంగా అధికారంలో ఉన్నారు, అది ఇది అని కారణాలు చెబుతూ ఉండటంతో సిబిఐ కూడా ఒక అడుగు వెనక్కి ఎందుకు వేసింది అంటే సరైన సాక్ష్యాధారాలు కూడా లభించలే. సాక్ష్యాధారాలు లభించినట్లయితే ఖచ్చితంగా ముందుకెళ్ళేదేమో. అఫ్కోర్స్ రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉన్నాయో దానికి తగినట్టుగా ఆంధ్రప్రదేశ్లో సిబిఐ అధికారులు ఎంక్వైరీ చేయటానికి కూడా భయపడే స్థాయికి అప్పుడు పరిణామాలు చోటు చేసుకున్నాయి. సాక్షాత్తు సిబిఐ అధికారుల మీదే రాష్ట్ర పోలీసులు కేసు నమోదు చేశారు అంటే మా వల్ల కాదు, మేము ముందుకు తీసుకెళ్ళలేము అని చెప్పేసి ఒకానొక సమయంలో సిబిఐ అధికారులు చేతులు కూడా ఎత్తేశారు. సో దాని తర్వాత కర్నూలు ఎపిసోడ్ మీకు గుర్తుండే ఉంటుంది కదా, విశ్వభారతి హాస్పిటల్లో ఏదైతే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి వెళ్ళిన క్రమంలో రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేయటం. మరి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు లా అండ్ ఆర్డర్స్ ఉందా లేదా? హోమ్ మినిస్టర్ గారు ఏం చేశారు, ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? అదేమిటి అంటే వీళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం వైపే చూపిస్తూ ఉన్నాయి. సో ఇంతవరకు ఓకే. అయితే దీనికి మనకు సంబంధించి ఆ ఎపిసోడ్ తర్వాత ఎక్కడా కూడా అసలు ఆ అంశాలు కూడా తెరపైకి రాలేదు. సో ఎట్టకేలకు తాజాగా సిబిఐ కోర్టు మరి ఏదైతే దస్తగిరి A4గా ఉన్న దస్తగిరి పిటిషన్ కోర్టుకి పిటిషన్ పెట్టారో, తను నిందితుడిగా కాదు సాక్షిగా చూడాలి అని చెప్పేసి ఆయన పిటిషన్ వేసిన క్రమంలో సిబిఐ కోర్టు దాన్ని పరిశీలించి ఎట్టకేలకు ఆయన్ని నిందితుడిగా కొట్టివేసి సాక్షిగా పరిగణిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఇది క్లైమాక్స్కి ట్విస్ట్ అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సరైన సాక్ష్యాధారాలు ఎక్కడా లభించలేదు. గూగుల్ టేక్అవుట్ అని, ఫోన్ కాల్ డేటా అని అవి మాత్రమే దొరికినాయి, కానీ ప్రత్యక్ష సాక్షిగా ఏ ఒక్కరూ లేరు. అఫ్కోర్స్ వాచ్మెన్ రంగయ్య ఇటీవలే ఆయన మరణించిన సంగతి తెలిసిందే. దానికి ముందు ఎవరైతే కుట్లేశారో డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారు మరణించారు. అదేవిధంగా ఒక పోలీస్ అధికారికి ఏమో అది అనుమానాస్పద మృతి, ఇట్లా అనేక రకాలైన మరణాలు చోటు చేసుకున్నాయి. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే దస్తగిరి తనకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కావచ్చు. దాని తర్వాత ఇప్పుడు ఆయన సాక్షిగా పరిగణించారు. సో ఇప్పుడు సిబిఐకి ఒక మంచి ఆయుధం కదా, దస్తగిరి లాంటి వ్యక్తే సాక్షిగా కోర్టు పరిగణిస్తుంది అంటే, సో ఇక ఈ కేసుకు సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ క్లోజింగ్కి వచ్చేసినట్లే. అయితే ఇక్కడే అసలైన ట్విస్టులు ఉండబోతున్నాయి. సో ఇప్పుడు ఎవరెవరు ఉండబోతున్నారు? సో ఏదైతే మొట్టమొదటి నుంచి కూడా సిబిఐ పేర్కొంటుంది కదా, ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పేసి, అఫ్కోర్స్ సునీల్ యాదవ్, ఎర్ర గంగిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. అయితే ఇందులో కొంతమంది పెద్దల పేర్లు కూడా ఉండబోతున్నాయి అన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. సో ఆ పెద్దలు ఎవరు ఏంటి అనేది కూడా నిదానంగా బయటకు రాబోతున్నాయి. ఈ కేసుకు సంబంధించి 2019 నుంచి 24 మధ్య విపరీతమైన జాప్యం జరిగింది. సో ఆఫ్కోర్స్ రాజకీయపరమైన కారణాలు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా అధికారంలో ఉన్నారు. మరో ప్రక్కన వైఎస్ సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారే దాని వెనకాల ఉన్నారు అని చెప్పేసి డైరెక్ట్గా మొన్న ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు విమర్శలు చేశారు. అఫ్కోర్స్ వైఎస్ సునీతారెడ్డి గారు ఒకానొక సమయంలో ఏది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఆవిడ వెళ్ళినప్పుడు ఎందుకమ్మా ఈ కేసుకు సంబంధించి వదిలేసాయి, గట్టిగా మాట్లాడితే వైఎస్ అవినాష్ రెడ్డి మీద ఆల్రెడీ 9 కేసులు ఉన్నాయి, ఇది మహా అయితే ఇంకో కేసు అవుద్ది, ఏముంది గట్టిగా మాట్లాడితే బీజేపీలోకి వెళ్ళిపోతారు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సునీతారెడ్డి గారితో అన్నట్లుగా సునీతారెడ్డి గారే బహిరంగంగా చెప్పడం జరిగింది ప్రెస్ను వేదికగా. మరి ఈ క్రమంలో ఈ డాట్స్ అన్నిటిని కూడా కనెక్ట్ చేసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది? ఇంతేకాదు, ఎప్పుడైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో ఆ హత్యకు జరిగిన సమయంలోనే, అంటే తెల్లవారుజామునే షర్మిల గారికి ఫోన్ వచ్చిందని జగన్మోహన్ రెడ్డి గారు కబురు చేశారని, అదే సమయంలో వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి మీటింగ్ నిర్వహించారు అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి. సరే, ఇవన్నీ ఒక ప్రక్కన పెడితే ఇక్కడ రెండు కీలకమైన పరిణామాలు. ఒకటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కారులో వెళ్ళారు. మరి మొన్న ఏదైతే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు ఆయన హెలికాప్టర్లో వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఇది ఒకటి. రెండు, మొన్న వినుకొండలో జరిగిన రషీద్ హత్య ఉంది కదా, ఈ హత్యకు సంబంధించిన దానిపైన ఢిల్లీ వెళ్ళి మరీ ధర్నా చేయాలి అని భావించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య అంత దారుణంగా హత్యకు గురి కాబడినప్పుడు దానికి సంబంధించిన విషయం పైన ఎప్పుడు కూడా ఢిల్లీ వెళ్ళలేదే. పైగా ఈ హత్య జరిగినప్పుడు, అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్య చేయబడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగానే ఉన్నారు. మరి ఆ సమయంలో ఆయన ఢిల్లీకి ఎందుకు వెళ్ళలేదు? పైగా దాని తర్వాత ఈ హత్యకు సంబంధించింది ఎక్కడా కూడా ఎన్నికల సమయంలో మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ కూడా ఎందుకు పట్టుకొచ్చారు? మొన్న ఎన్నికల సమయంలో కూడా అదే విధంగా తీసుకొచ్చారు కదా, ఎందుకు పట్టుకొచ్చినట్లు?
అంటే ఈ హత్యకు సంబంధించిన ఎపిసోడ్ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్లుగా భావిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికే సింపతి పరంగా ఉంటుంది కదా. కానీ ఆయనకేమన్నా ఆపోజిట్గా రాబోతుందో అందు గురించి ఆయన గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారా? ఇట్లా అనేక రకాలైన అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. అందు గురించే చాలామంది విశ్లేషకులు ఏమని అభిప్రాయపడుతున్నారంటే పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు రాబోతూ ఉన్నాయి అనే అనుమానాలను కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి చూడాలి, ఇంకా ఈ కేసు వేగవంతం కాబోతా ఉంది. ఏదైతే మొన్న తాజాగా ఆయన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారో ఆ క్రమంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల ఎంపీలు కొంతమంది వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం, సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహాన్ని రచించుకుంటూ ఉన్నారు అని చెప్పేసి కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. సో ఈ కేసు ఇంకా స్పీడ్గా నడవబోతుంది అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవటానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. మరి చూద్దాం ఎంత స్పీడ్గా కదులుతుందో. ఇక ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించి క్లైమాక్స్ చేరినట్లేనా, చేరితే ఎవరెవరి పేర్లు బయటకు రాబోతున్నాయి అనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YS Vivekananda Reddy గారి హత్య కేసు క్లైమాక్స్కి చేరినట్లే, హేమా హేమీల పేర్లు బయటకు రాబోతున్నాయా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.